ఈరోజు మన సుదర్శన్ సార్ గారికి మా అంజన్ తండా తరపు నుంచి యువకులకు మరియు మా గ్రామ ప్రజల నుంచి అందరి నుంచి శుభాకాంక్షలు చేస్తున్నాం సార్కి. సార్కి నేను దాదాపు ఒక టూ డేస్ నుంచి సార్ని చూడడం జరిగింది. ఎందుకంటే మనకు కొన్ని మంచి కార్యక్రమాలు నిర్వహిస్తూ మరియు పేద ప్రజలకు కానీ మా కుస్లి గ్రామంలో చాలా రోజు నుంచి ఆ, ఇల్లు కూలిపోయిన ఒక వ్యక్తి సార్ దృష్టికి తెచ్చిన తెచ్చినప్పటి నుంచి సారు ఇమ్మీడియట్గా ఆయనకు ఓ ఏదో సాయం చేసి ఆయనకు వర్క్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే క్రీడా క్రీడాకారులు అంటే ఇప్పుడు తల్లిదండ్రులు లేని వాళ్ళకు కానీ మరియు భర్త లేని వాళ్ళకు కానీ పిల్లలు అనాథ ఉన్న పిల్లలకు కానీ మంచి సేవ కార్యక్రమం నిర్వహిస్తూ ఈరోజు మనకు నిర్మల్ పట్టణంలో సారు ఈ సమావేశానికి ఆ, వచ్చినందుకు నేను నాకు చాలా సంతో సంతోషం అనిపిస్తుంది. కానీ ఒకటి ఏంటంటే ఈ రోజు నుంచి మనకు ఏంటంటే ఈ ఫౌండేషన్ తరపు నుంచి మనకు ఎన్నో కార్యక్రమాలు.